హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరికీ శివరాత్రి వచ్చేస్తుంది. ఇంకా చలి ఇంకా పెరిగిపోయింది. శివరాత్రి పనుల్లో బిజీగా ఉన్నట్టున్నారు. పరమశివుడి పూజ కదా. సో మేము కూడా ఈ సంవత్సరం పూజ చేసుకోవచ్చు. అత్తయ్య సంవత్సరీకం అయిపోయింది కాబట్టి ఇంకా పూజా పనులు అనేవి తర్వాత షేర్ చేస్తాను. కానీ ముందుగా అయితే మా ఊరికి వచ్చాను. ఇంకా ఊర్లో నా పనులు ఎలా ఉంటాయి, టెన్ డేస్ ఉన్నానన్నమాట. ఏ ఏ పనుల మధ్య అంటే ఏ ఏ పనుల విషయంలో ఉన్నాను, మా ఊరు విషయాలు కొన్ని మీతో ఇవాళ వ్లాగ్లో షేర్ చేసుకుంటానండి. సో ముందుగా ఊర్లోకి వచ్చానంటే ఫస్ట్ తోటలో ఏమున్నాయి ఏంటని చూస్తాను. సపోటా చెట్టుకి సపోటా కాయలు ఉంటే తీస్తున్నాను. ఆల్రెడీ ఒక పది పదిహేను తీసాను. ఫస్ట్ టైం అనమాట ఈ చెట్టు నుంచి తీయడం. చాలా ఏళ్ళు అయిందండి. ఏదైనా మా ల్యాండ్ అనేది మంచిగా ఉండదు, మొత్తం రాళ్ళు ఉంటాయి. ఒక మొక్క పెరిగి ఒక కాయ కానీ పండు కానీ ఇవ్వాలి అంటే సో చాలా ఫైట్ చేయాలన్నమాట. ఫైట్ చేస్తే కానీ ఆ మొక్క పైకి రాదు. అంత ల్యాండ్ అనేది అంత మంచిగా ఉండదన్నమాట. కొన్ని మంచి ల్యాండ్స్ అయితే ఈజీగా పెరుగుతూ ఉంటాయి కదా. సో కానీ మొత్తం రాళ్ళు భూమి, అందువలన కొంచెం మొక్కలు పెరగడం కానీ మొక్కలు బ్రతకడం కానీ ఆ మొక్క పండు కాయ మనకి రిజల్ట్ ఇవ్వడం కానీ కొంచెం కష్టం అవుతుందన్నమాట. సో ఇక్కడైతే కాకరపాదులు పెట్టాను. ఆ కాకరపాదులకి కాకరకాయలు ఉంటే తీస్తున్నాను. సో సపోటాలు తీసాను కదా, కొంచెం అవి పాకానికి వచ్చాయా లేదా అనేది కూడా నాకు తెలీదు, కానీ తీసేసాను. అంటే అవి పాకానికి ఏదైనా మనకి సింటమ్స్ ఉండవన్నమాట. కానీ తీసి బియ్యం డబ్బాలో పెడితే మంచిగా ముగ్గుతాయి అని చేసే అలా చేస్తున్నాను. బియ్యం డబ్బాలోనే ఎందుకు పెడతామంటే రోజు బియ్యం తీసేటప్పుడు అవి ముగ్గాయో లేదో చూడొచ్చు, అందుకని చెప్పేసి బియ్యం డబ్బాలో పెట్టేశాను. కాకరకాయలు అయితే కాస్త కూరకు సరిపోతాయి, సర్దుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా ఇవాళ అంటే ఈరోజు ఏంటంటే మా ఊర్లో రామాలయం ప్రతిష్ట జరగబోతుందనమాట. ఏంటంటే మొత్తం నైన్ ఇయర్స్ అయ్యిందండి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి. ఇన్ని సంవత్సరాలకి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యింది. చాలా చిన్న పల్లెటూరు, చాలా వెనకబడి ఉన్న పల్లెటూరు కాబట్టి ఎంతమంది సహాయం చేసినా కూడా కంప్లీట్ చేయలేకపోయాము. అంతకుముందు ఎప్పుడో పాతది, చాలా చిన్నది, తాతల నాడు ఎప్పుడో కట్టినదనమాట. బాగా పాడుబడిపోయిందనమాట అది. సో అది తీసేసి అదే ప్లేస్లో కొంచెం పెద్దగా కొంచెం మంచిగా విగ్రహాలు అవి పెట్టి కట్టాలి అని నిర్ణయం తీసుకున్నారు. నైన్ ఇయర్స్ అయ్యింది. సో ఫైనల్గా ఆ భగవంతుడి అనుగ్రహం వలన కంప్లీట్ చేయగలిగాము. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రతిష్ట ఉంది. ఆ ప్రతిష్ట కోసమే ఇంకా ధాన్యం అన్నీ డాబా పైన పోసి ఎండబెడుతున్నాను. సో ఆ ప్రతిష్ట పనులన్నీ కూడా చాలా బిజీగా ఉన్నానండి. ఆ ఊరంతా కూడా బిజీగానే ఉంది. అన్ని పనులు చకచకా చేసుకుంటున్నారు. సో ఏ ఏ పనులు చేస్తున్నారు ఏంటి అనేది అంతా కూడా షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ధాన్యం ఎండబెట్టానని చెప్పాను కదా! ఆ ధాన్యం ఎందుకంటే మొత్తం రాముల వారి గుడికి ప్రతిష్టకి ఉండాలి, నెక్స్ట్ ఇంట్లో వాడుకలకి ఉండాలి, నెక్స్ట్ ఊర్లో కూడా చాలామందికి ధాన్యం లేని వాళ్ళు ఉంట ఉంటారు కదా, మనం బుట్టతో ధాన్యం తీసుకెళ్ళాలి, లేని వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఇన్ని ధాన్యం ఎండబెట్టాను. ఇవన్నీ మా పొలంలో పండినవి అనమాట. ఆ భగవంతుడు మాకు ఇచ్చాడు కాబట్టి మేము కూడా కొంచెం లేని వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఈ విధంగా వేసాను. వేసేసి ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టిన తర్వాత మళ్ళీ బస్తాలకు పెట్టేసి ఒక టూ త్రీ డేస్ చల్లగా అయిన తర్వాత అప్పుడు మర పట్టించాలి. కొంచెం బియ్యం అనేవి అన్నదాన నిమిత్తం కూడా ఇవ్వాలని డిసైడ్ అయ్యాము. సో అందుకని చెప్పేసి ఒక పని పెట్టుకున్నా. ఈ పని టూ వన్ డే అంతా పట్టింది. ఇంకా అవన్నీ ఎత్తడం కూడా మళ్ళీ వన్ డే పట్టింది. అత్తయ్య సంశయంకే చాలా క్లీన్ చేశానండి. డాబా అంతా కూడా వాటర్ అస్సలు ఉండదు, అయినా కూడా కష్టం అనిపించి క్లీన్ చేశాను, చేపించాను. మళ్ళీ ఇప్పుడు ధాన్యం పోసాం కదా, మళ్ళీ క్లీన్ చేపించాలి. అదే కింద అయితే మాత్రం పట్టాలు వేసి వెయ్యొచ్చు, కాకపోతే కోళ్ళు అనేవి అస్సలు ఉంచవు. కోళ్ళు కుక్కలు ఇంకా ఉంచవు కదా, చాలా కష్టం అయిపోతుందని చెప్పేసి కొంచెం కష్టమైన పైన వేయడమే కరెక్ట్ అని చెప్పేసి అలా డిసైడ్ అయ్యి ఇంకా పైన వేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఒక రోజంతా ఇవన్నీ ఎత్తించి బస్తాలు పట్టించేసి ఉంచాము. ఒక టూ డేస్ తర్వాత ఆటోకు పెట్టి పక్క ఊరికి వెళ్ళాలన్నమాట. ఇది నాకు తెలిసి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అవుతుంది వీడియో షూట్ చేసి. జనవరి నెలలో ఎండపెట్టామనుకుంటా. ఆ టైంలో అప్పటి నుంచే వాటర్ రావండి. ఇంకా వాటర్ కరువు, ఒక షాప్ ఉండదు, బాగా వెనుకబడిన ఊరనమాట. ఆర్థికంగా చాలా వెనక్కి ఇదే మా ఊరు. సో పంటలు కూడా బాగా దగ్గరకు వచ్చేసాయి, జొన్న పంట. కానీ రైతుల్లో జోష్ లేదులేండి, ఎందుకంటే మద్దతు ధర లేక.
ఫస్ట్ టైం రైతుకి మద్దతు ధర లేకుండా, అంటే ఫస్ట్ టైం అంటే ఇంత కాస్ట్ తక్కువ అనమాట. సో అందుకనే రైతుకి చేతికి పంట వచ్చినా కూడా అంత హ్యాపీ అనిపించట్లేదు. చాలా కొంచెం బాగానే ఉండేది. కానీ ఈ కాస్ట్లో అంటే వర్కర్స్ ఖర్చు ఎక్కువ ఉంటుంది, మెటీరియల్స్ ఖర్చు ఎక్కువ ఉంటుంది. కాబట్టి అంత ఖర్చుతో ఇంకా మద్దతు ధర మంచిగా లేకపోతే రైతుకైనా ఎంత పొదుపులో పనిచేసి పంట సాధిద్దాం అనుకున్నా కూడా అంత ఖ అంటే లాభంగా అనిపించదు. సో ఇంకా అక్కడికి వచ్చేసరికి అంటే పంట కనిపించింది, కనిపించేసరికి మాట్లాడాలనిపించింది అనమాట. అయితే ఈ ధాన్యం ఎత్తడం అని ఈ పని అంతా కూడా నేను నాకు తెలిసి జనవరి నెలలో చేశాను అనుకుంటా. ఈ వీడియో అప్పుడు షూట్ చేశానండి. ఇంకా టూ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ధాన్యం అయితే ఎత్తించేస్తున్నాను. అయితే మేము ధాన్యం లేని వాళ్ళకి ఇలా హెల్ప్ చేస్తున్నామని చెప్పాను కదా, ప్రతి ఒక్కరూ అంతే, ఊర్లో ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేయడము, ఇంకా విరాళాలు కూడా సర్కిల్స్ ఎవరి సర్కిల్ వాళ్ళు ఏదో ఒక రూపంలో, వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ అడగడం అన్నీ జరిగాయి. అందుకనే అందరి సహాయం వల్లనే మా ఊరు రామాలయం అనేది కంప్లీట్ అయ్యింది. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా మా ఊరి తరపున నేనైతే thanks చెప్పుకుంటున్నాను. సో ఇంకా అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఊరైతే ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ మాలలు వేశారు కాబట్టి మంచి పాజిటివ్ వైబ్ అనమాట. సూపర్గా ఉదయం అందరూ ఇంటికో మాల అనమాట, రామమాల వేసి అందరూ కూడా ఉదయాన్నే రామాలయం దగ్గర అంతా పూజలు చేస్తూ నెక్స్ట్ అంతా భక్తితో బాగుందన్నమాట. అందరూ ఉదయాన్నే నిద్రలేచి మొత్తం స్నానాలు చేసి రామాలయం పనులు కంప్లీట్ చేస్తున్నారు. ప్రతిష్ఠ కదండి, ప్రతిష్ఠకి అందరూ కూడా పనులు చేస్తే కానీ అంటే చుట్టుపక్కల అంతా కూడా అన్నదానం పెట్టాలని నిర్ణయించుకున్నారు కాబట్టి అందరూ వస్తారు కాబట్టి నెక్స్ట్ పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరగాలి కాబట్టి వాటికి సంబంధించినవి అన్నీ కూడా చేస్తున్నారు. ఇదిగోండి, ఇదే మా ఊరి రామాలయం. పర్ణశాల కూడా వేస్తున్నారు. ఆల్రెడీ పర్ణశాల కర్రలు కట్టేశారు, ఇంకా ఆవురు కూడా తీస్తున్నారనమాట. కొన్ని కొన్ని పనులు జరుగుతున్నాయి. స్వామీజీ వచ్చారు, మాలలు వేసే రోజు అన్నమాట ఇది.
సహ కుటుంబస్య అమ్మా నాన్న పేర్లు తలుచుకోండి, అలాగే మీ బిడ్డల పేర్లు కూడా తలుచుకోండి. స పుత్రికస్య పిల్లల పేర్లు, గ్రామ పరివారస్య గ్రామంలో ఉండేటటువంటి అందరినీ కూడా చెప్పేస్తున్నాం రాముల వారికి. స బాంధవస్య సమస్త గ్రామ పరివారస్య సమస్త గ్రామ ప్రజానీకం గోత్రోద్భవస్య అందరి గోత్రాలు చెప్పేస్తున్నాం. మమ కుటుంబ అన్యోన్య దాంపత్య జీవిత సిద్ధ్యర్థం మమ సమస్త కుటుంబ క్షేమ వీర్య అభయ ఆరోగ్య స్థైర్య సిద్ధ్యర్థం మమ గృహే సమస్త వాస్తుదోష కనుదిష్టి నరఘోష సమస్త నవగ్రహ దోష శనీశ్వర దోష నివారణ సిద్ధ్యర్థం మమ సమస్త పీడ పిశాచ నివారణ సిద్ధ్యర్థం మమ గ్రామే పాడి పంట అభివృద్ధి సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం సంకల్పిత సమస్త కార్యక్రమ అర్థం మమ కుటుంబ అన్యోన్య దాంపత్య జీవిత సిద్ధ్యర్థం మమ సమస్త కుటుంబ క్షేమ వీర్య అభయ ఆరోగ్య స్థైర్య సిద్ధ్యర్థం మమ గృహే సమస్త వాస్తుదోష కనుదిష్టి నరఘోష సమస్త నవగ్రహ దోష శనీశ్వర దోష నివారణ సిద్ధ్యర్థం మమ సమస్త పీడ పిశాచ నివారణ సిద్ధ్యర్థం మమ గ్రామే పాడి పంట అభివృద్ధి సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం సంకల్పిత సమస్త కార్యక్రమ.
ఆ రోజు మాలలైతే వేయడం కంప్లీట్ అయ్యిందండి. స్వామీజీ వస్తున్నారు. ఎప్పటికప్పుడు వచ్చి ఇంకా ఊర్లో మేము ఎలా ఉండాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏంటి అనేదంతా కూడా డీటెయిల్డ్‌గా చెప్తున్నారు. అయితే ఆ స్వామీజీకి నేను ఫస్ట్ ఇప్పటి వరకు అతను వచ్చిన ప్రతిసారి వెళ్ళలేదు కానీ, మాల వేసేటప్పుడు మనం అన్నీ తీసుకొని వెళ్తాం కదా! బియ్యం, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ. సో, అలా తీసుకొని వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కాస్త స్వామీజీ చెప్పినవి వినొచ్చు అని చెప్పి కాస్త అందరం కూడా ఉన్నామనమాట. అంటే మాలలు వేసేవాళ్ళు ఉన్నారు. మాల వేయని వేయని వాళ్ళు కూడా ఉన్నారు. స్వామీజీ మంత్రాలతో సహా మంత్రాలు ఏంటి, వాటి అర్థాలు ఏంటి అనేవి మాకు అర్థమయ్యేటట్టు, నెక్స్ట్ ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి ఏంటి ప్రతీది కూడా చాలా డీటెయిల్డ్‌గా చెప్తున్నారు. అంత అంటే కొంతమంది పురోహితులు మంత్రాలు చదివేటప్పుడు ఏంటంటే మనకి నిద్ర వచ్చేస్తుంది కదా ఏదైనా పూజలు అవి చేసేటప్పుడు. కానీ అతను చెప్పే విధానం చూస్తే ఇంకా చాలా ఇంట్రెస్ట్‌గా అనిపించి అసలు అది మంత్రాల్లా అనిపించలేదు. ఏదైనా భలే చాలాసేపు ఉన్నామండి. ఒక టూ అవర్స్ అలా ఉన్నామనమాట. సో, ఆ రోజు మంత్రాలు అంటే ఆ రోజైతే ఆ పూజా కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయ్యాయి. ఆ పదకొండు రోజులు ఎలా ఉండాలి, ఏంటి అనేది స్వామీజీ చెప్పారు. తర్వాత ఇంకా ఇగో ఇక్కడ ఏం జరుగుతుందంటే పర్ణశాల వేయడానికి ఔరు కోస్తున్నారు. మేము దీన్ని ఔరుగడ్డ అంటాము. ఇది చ మామూలుగా చెరువుల దగ్గర అలా ఉంటుంది కదా, పెద్ద పెద్ద గడ్డి అనమాట. కొంతమంది ఇల్లులు కూడా వేస్తారేమో నాకు తెలిసి. మా మా ఏరియాలో ఇల్లులకి ఏంటంటే తాటి ఆకులు వేస్తారు, కానీ ఇలా పూజకు సంబంధించిన వాటికి, పర్ణశాలకి ఇలాంటి వాటికి మాత్రం ఈ ఔరుగడ్డితోనే ఒక గుడిసెలాగా పర్ణశాల మనకి తెలిస్తే తెలుస్తుంటుంది కదండి. ఆ పర్ణశాలను కూడా అందరూ కట్టలేరు. సో వాళ్ళు ఇంకా స్పెషల్గా ఉంటారనమాట. చుట్టూ ఒక రౌండ్ ఒకలా వచ్చి పైన మనకి అంటే మనం హోమం కాల్చేటప్పుడు ఆ పొగ అంతా బయటికి రావడానికి వీలుగా ఉండి మళ్ళీ కాస్త పైన అలా ఉంటుంది. సో వీడియోలో కూడా చూసే ఉంటారు. సో ఇంకా అది కన్స్ట్ర అంటే కర్రలు కట్టేశారు. ఇంక ఈ ఔరుగడ్డి ఎండబెట్టేసి దీన్ని కూడా మళ్ళీ కట్టలుగా కట్టేసి వేస్తారు. ఇంకా ఊర్లో వాళ్ళమే మాకు మేమే పనులు చేసుకోవాలి కాబట్టి ఊర్లో అందరూ కూడా ఇంటిలో ప్రతి ఇంటికొకరు వచ్చి ఈ ఔరుగడ్డి తీయడం, ట్రాక్టర్లు పెట్టుకోవడం చేసుకున్నామండి. చాలా చిన్న పల్లెటూర్లు, ఎటువంటి ఫండ్స్ ఇటువంటివి ఏమి ఉండవు కదా. మనకి మనమే ఇంకా ఒక గుడి కట్టాలనుకున్నా ఇంకా ఏమైనా అలాంటి వాటికి ఆర్థిక సహాయాలు గవర్నమెంట్ నుంచి అలా ఉండవు కాబట్టి మనకు మనమే హెల్ప్ చేసుకోవాలని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే పదకొండు రోజులు కూడా అన్ని పనులు ఇంకా పందిళ్ళు వేయడం ఇలా చాలా వరకు దగ్గరకు వస్తున్నాయి అన్నమాట. నేనేమో ఇంకా ఇంట్లో ఎవరైనా అంటే ఇంట్లో పూజలు అయ్యేటప్పుడు అతిథులు వస్తుంటారు కదా, ఇంకా వాళ్ళ ఏర్పాట్లు ఏమేమి చేయాలి ఏంటి, నెక్స్ట్ ఆ ఇంటి దగ్గర దీపం, ఈ ఇంటి దగ్గర దీపం, ఇలా అన్ని పనులు చేసుకుంటున్నాను. ఎవరి పనులు వాళ్ళు అనమాట. సో ఇంకా అందరూ అంతేనండి. ఇదే రామాలయము. అక్కడ చూసారా దూరంగా పర్ణశాల ముందు చుట్టూ కట్టి ఆ పైనము అలా కట్టారు. సో నేను అత్తయ్య సంవత్సరీకం రోజు బాలరామాలయం గుడికి వెళ్ళేటప్పుడు ఒకసారి అసలు ఎలా కట్టారు, కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, పెయింట్స్ కూడా అయిపోయింది కదా, ఎలా ఉందో ఏంటో అని ఒకసారి చూడటానికి వచ్చాను. నాకైతే భలే నచ్చిందండి. ఎందుకంటే చాలా చిన్న గుడి, పగిలిపోయిన గుడిలో దీపాలు పెట్టేవాళ్ళమి. అలాంటి గుడి నుంచి ఒక పెద్ద గుడి మా ఊరికి వచ్చింది అనేసరికి ఒక హ్యాపీ కదా, అదే హ్యాపీ అనిపించింది. చూసేటప్పుడు అలా సైలెంట్గా చూస్తూ ఉండిపోయాను. మాకు ఇదే ఎక్కువ. సో ఇంకా అంతేనండి, ఎవరి ఎవరి ఊర్లో గుళ్ళు వాళ్ళకి గొప్పే కదా. సో ఇక నుంచి మాకు మా రామాలయం ఇది అనిపించింది. సో ఇంకా అదే పందిళ్ళకి ఆకులు, కొబ్బరి ఆకులు కొబ్బరి తోట నుంచి తీసుకొచ్చారు. ఇంకా కొబ్బరికాయలు కూడా పూజలకు అవసరం కదా, కొంచెం తీసుకొచ్చారు. సో ఇది ఇవాల్టి వీడియో అండి. మా పనులు ఎలా ఉన్నాయి ఏంటి, మా ఊర్లో రామాలయం ఎలా ఉంది ఏంటి అంతా చూశారు కదా. మరొక మంచి వ్లాగ్తో వీలైనంత తొందరలో మళ్ళీ వస్తాను, ఎందుకంటే గుడి ప ప్రతిష్ట పనిలో ఉన్నాను.